Anupama Parameswaran ఆ తెలుగు హీరోతో నైట్ పార్టీలట. శర్వానంద్ Anupama Parameswaran జంటగా టాలీవుడ్లో సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా Shatamanam Bhavati పెద్ద మూవీలతో పోటీ పడిన ఈ చిత్రం ఊహించని విధంగా కలెక్షన్ సునామీ సృష్టించిన సంగతి తెలిసిందే. ఒక విధంగా చెప్పాలంటే హీరో కెరీర్లో ఇదో రికార్డు. గతంలో శర్వానంద్ హిట్స్కు వచ్చిన కలెక్షన్స్ను కూడా ఈ సినిమా అధిగమించింది. ఇక శాటిలైట్ రైట్స్ మూడు పాయింట్ ఐదు కోట్ల వెళ్ళినట్టు సమాచారం. ఓవర్సీస్లో కూడా ఒక దుమ్ము రేపేసిందన్న వార్త వచ్చింది. ఇదంతా రోజు విన్న వార్తలే కదా, అందులో కొత్త ఏముంది అంటారా? ఈ చిత్రం సూపర్ హిట్ ఉత్సాహంలో ఉన్న హీరో హీరోయిన్స్ ఇప్పుడు ప్రేమలో మునిగిపోతున్నారంటూ మీడియంలో గుప్పుమనటమే తాజా సెన్సేషన్. ఆ చిత్రం రిలీజ్ అయిన నాటి నుంచే తెలుగు చిత్ర పరిశ్రమలో Anupama Parameswaran పేరు మారుమోగిపోతుంది. Shatamanam Bhavati చిత్రం హిట్తో ఆమె రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. కుర్ర హీరోలు ఆమె కాల్ షీట్ల కోసం ఆసక్తి చూపిస్తున్నారట. దీనితో దర్శక నిర్మాతలు ఆమెను తమ చిత్రాల కథలకు హీరోయిన్గా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అనుపమ హైదరాబాద్ సిటీ వదిలి వెళ్లడం లేదట. అయితే ఆమె సిటీ విడిచిపెట్టకుండా ఇక్కడే అంటిపెట్టుకుని ఉండడంతో తనకు బాగా పరిచయమైన హీరో శర్వానంద్తో ఆమె గడుపుతుందని చెప్పుకుంటున్నారు. Shatamanam Bhavati హీరోతో అనుపమ రాత్రిపూట పార్టీలకు వెళ్తుందని ఫిలిం సర్కిల్లో గుసగుసలు వినపడుతున్నాయి. అయితే కేవలం సినిమా సక్సెస్ పార్టీలే అని కాకుండా అదే పనిగా ఆమె శర్వానంద్తోనే అంటిపెట్టుకుని అంటిపెట్టుకుని ఉందని టాలీవుడ్ సినీ జనం చెప్పుకుంటున్నారు. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ఫ్రెండ్లీ రిలేషన్షిప్ కావచ్చు కదా. ఓ సినిమా సక్సెస్ అయితే ఇలాంటి రూమర్స్ రావడం సహజమేమని ఆమె ఆమె సన్నిహితులు కొట్టిపారేస్తున్నారు. రష్మి సుధీర్ ఎఫ్ఐఆర్ నిజాలు బయటపెట్టిన గెటప్ శ్రీను. జబర్దస్త్ టీమ్ లీడర్లు సుధీర్, గెటప్ శ్రీనులు సోషల్ మీడియాలో చాట్ చేస్తూ యాంకర్ రష్మి సుధీర్ల మధ్య